నమస్తే ఉల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఉల్లా? మేము కూడా మంచిగా ఉన్నాం ఉల్లా. So welcome to our channel. జర మన ఛానల్ను ఎవరైనా ఫస్ట్ టైం నజర్ చేస్తే జర సబ్స్క్రైబ్ చేయుర్రి, అట్నే బెల్ కూడా కొట్టుర్రి, గంట కూడా కొట్టేసేయరి. ఎందుకంటే మన వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి అన్నట్టు గది ముచ్చట. సో వీడియోలోకి వచ్చేస్తే అందరు తమ్నేలు చూసి వచ్చినట్టున్నారు కదా, thank you so much. So మన వీడియోను చాలామంది చూస్తారు కానీ లైక్ చేస్తలేరు, జర లైక్ చేసేయరి. సో ముచ్చట ఏంటంటే ఆల్రెడీ తమ్నేలు చూసి వచ్చినట్టున్నారు. సో ఈ డే రొటీన్ బ్లాగ్ అన్నట్టు. సో ఏముంటుంది, పిల్లలు ఉన్న కాడ అంగడంగడి ఆరు వందలు గొంగడు గొంగడు ఉంటుంది. పొద్దంతా ఓ భారతం ఉంటుంది, తెల్లారంతా ఓ భారతం ఉంటుంది. వాళ్ళు అయితే రాత్రి అంతా దుర్గమ్మ కొలుపు కొలుతారు, పొద్దంతానేమో ఎల్లమ్మ పట్నాలు మల్లన్న పట్నాలు ఎత్తారు. గట్లుంటుంది కథ. అంటే మొత్తానికే నిద్ర ఉండదు, కానీ ఖచ్చితంగా నిద్రున్నా లేకపోయినా మార్నింగ్ లేచి అన్ని పనులు చేయాలి, ఎందుకంటే వేరే ఆప్షన్ మనకు అస్సలకే లేదు కాబట్టి. సో గది విషయం. సో వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తా అంటే మార్నింగ్ లేవడంతో అసలు నా కళ్ళనే చూసుకుంటా, ఎందుకంటే అంత కళ్ళన్నీ లోపలికి పోయి ఉంటాయి. ఎందుకంటే నైట్ అంతా పిల్లలతోటి నిద్ర అనేది సరిగా ఉండట్లేదు. మళ్ళీ పిల్లల టైమింగ్స్ అనేటివి బాగా చేంజ్ అయిపోయినాయి. సో ఇద్దరు ఒకటేసారి పడుకుంటోళ్ళు, ఇద్దరు ఒకటేసారి తినేటోళ్ళు. ఇప్పుడు కొంచెం వాడి పెద్దోని టైమింగ్ వేరే అయిపోయింది, చిన్నోని టైమింగ్ వేరే అయిపోయింది. సో అందుకోసమనే నేను ఎక్కువ ఛానల్ మీద ఫోకస్ చేయలేకపోతున్నా. సో ఈ ఇంట్లో పని చూసుకోవాలి, బయట పనులు చూసుకోవాలి. బయట అంటే సో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే పర్సనల్గా చూసేసుకోవాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ యూట్యూబ్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మనకు ఎవరో వెనక ముంగట కొంచెం ఎవరైనా సపోర్ట్ ఉంటే అది వేరే ఉంటుంది, అంటే ఈవెన్ పని చేయడానికి. సో అట్లా ఎవరూ లేరు కాబట్టి అన్నీ మనమే చూసుకోవాలి కాబట్టి మస్తు ఇబ్బంది అవుతుంది ఈ మధ్యన అయితే నాకు. సో కనీసం షార్ట్లు కూడా సరిగా తీయట్లేదు, ఎందుకో నాకు అసలు ఇంట్రెస్ట్ వత్తలేదు. సో ఆ విషయాలన్నింటినీ ఒక ఎత్తు అయితే, సో మా బావ డ్యూటీ టైమింగ్ వస్తే ఫుల్ చేంజ్ అయిపోయింది. మార్నింగే పోతుండు, ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా పోతుండు. ఎయిట్ ఎయిట్ థర్టీ పెద్ద టైం అక్క, ఒక్కొక్కరు సిక్స్ సెవెన్కే పోతారని మీరు అనుకోవచ్చు, కరెక్టే. కానీ పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళని కొద్దిసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసేంత టైం మా బావకు ఉంటలేదు. సో దానికి తగ్గట్టుగా నైటు నిద్ర పోడు తొందరనే, మళ్ళీ మార్నింగ్ లేవడం, పనులు చేసుకోవడం, ఇవన్నీ చా మస్తు ఇక గడ్బెడు ఉన్నాయి అన్నట్టు. అంటే పెద్ద తలనొప్పిగా మారిపోయినాయి పనులన్నీ. సో మా ఇల్లు ఎంత మంచిగా చదురు, ఎంత మంచిగా ఇరవై సార్లు పొద్దు మాపు ఓ ఇరవై సార్లు ఊడిసినా కూడా పెంట మీద ఎట్లుంటుందో ఇంట్లో గట్లుంటుంది. అంటే పిల్లలు ఎక్కడెక్కడియో అన్నీ తీసుకొచ్చి అన్నీ ఇంట్లో వారేస్తారు. నువ్వు ఎంత మంచిగా ఉండు, ఎవరైనా చుట్టాలు వచ్చిన టైంలో, లేకపోతే ఎవరైనా మనుషులు వచ్చిన టైంలో, అంటే ఎవరైనా మాట్లాడడానికి వచ్చిన టైంలో అంగడంగడ ఆరు వందలు ఉంటుంది. సో ఇవన్నీ దాటుకుంటూ కూడా ఒక ఉమెన్ ఖచ్చితంగా ఇంట్లో పనులు చేయాల్సిందే, చాతనైనా చాతన కాకపోయినా. సో మనమంటే ఇంటికా ఉంటున్నాం కాబట్టి ఎంతో కొంత కష్టం అని చెప్తున్నాం, కానీ కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ బయట చేసుకుంటూ కూడా ఇంట్లోకి వచ్చి చేస్తారు. సో నేను మార్నింగ్ మార్నింగ్ లేవడంతో ఇక నేను ఫస్ట్ అంత బయట అంతా పని చేసేసి బ్రష్ చేసేసుకుంటా. బ్రష్ చేసుకున్న తర్వాత ఇల్లు అన్నీ క్లీన్ చేస్తా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లేచే వరకు ఇల్లు ఇట్లున్నది అనుకో, మళ్ళీ అందులో అందులోనే బాగా అంగడవుతుందని ఇల్లు అంతా క్లీన్ చేస్తా. ఇట్లా చదురుడు అంటే కూడా చాలా యాష్టకత్తుంది నాకు, ఎందుకంటే పిల్లలతోటి యూట్యూబ్ మీద టైం స్పెండ్ చేయడం అనేది చాలా తక్కువైపోతుంది. సో అన్నీ మళ్ళీ బట్టలు కూడా మోపలు మోపలు అంతా అంగడంగడి మోపులు మోపులు తయారవుతాయి. ఇక ఎప్పటికి కూడా బట్టలు అనేది ఇరవై నాలుగు గంటలు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే టై చేయడము అదో ఇదో ఇక ఏదన్నా ఒకటి సంథింగ్ జరుగుతూనే ఉంటుంది. పిల్లలు బట్టలు అవన్నీ కూడా పెద్ద స్టంట్ అయిపోతుంది అన్నట్టు నాకు ఈ మధ్య. సో కనీసం మన వాషింగ్ మిషన్ అటువంటిది ఉంటే అట్లా వారేసి మనం దానికి రిలేటెడ్గా ఇంకేదన్నా మనం దాన్ని తప్పించి ఇంకేమైనా పని చేసుకోవచ్చు. కానీ అంత సీన్ అయితే అస్సలకే లేదు. ఎందుకంటే మనమే చేతులతోటి రుద్దాలి, కనీసం పని చేసేటోళ్ళు కూడా మనకి ఎవ్వరు లేరు. కానీ ఒక్కటి అనిపించింది, పిల్లల పిల్లల మధ్యనైతే ఖచ్చితంగా ఇయర్స్ గ్యాప్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే కనీసం ఇప్పుడు మనకు ఫస్ట్ పుట్టిన వాళ్ళు సెకండ్ పుట్టిన వాళ్ళను చూసే అంత ఏజ్ అన్న, అంటే ఇట్లా ఏం చేస్తాడని చెప్పంత ఏజ్ అన్న ఉండాలి. ఎందుకంటే ఇక అది మనం ఇక దేవుడిచ్చింది, దాన్ని మనం ఏం చేయలేం. కానీ సో అట్లా అన్నట్టు పిల్లల వలనైతే ఈ మధ్య చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమని ఆ విషయం చెప్పిన. ఎందుకంటే వెనకటి పిల్లల్లాగా ఏడెత్తాడు ఉండరు, అంగడంగడ ఆరు వందలు ఎత్తారు. సో కొంత అంటే కొన్ని డేస్ బ్యాక్ పిల్లలు అయితే ఇప్పుడు మా వరకు అయితే మా అమ్మ అంటది అన్నట్టు నన్ను, ఏడైతే గాడినే ఉండదానివి, అట్లట్లా తిరిగేదానివి, సప్పుడే కచ్చడ కూర్చునేదానివి, నీ కొడుకులు అట్లా కాదు, అంగడంగడి సూరు మీద ఉన్నాయి కూడా తీసుకొచ్చి కింద వారెత్తారు అని చెప్తాడు. గట్లుంటుంది అన్నట్టు. అందుకోసమనే కొంచెం గ్యాప్ అనేది తీసుకోవాలి. అంటే ఇక మనం దానికి ఏం చేయలేము. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ లేవడంతో ఈ పిల్లలు అంగడి చదిరే వరకే నాకు తలపానం అనేది తోకలకు వచ్చేస్తుంది. సో అంగడిని చూస్తేనే అసలు నాకు పనే చేయబుద్ధి కాదు. బోళ్ళు కూడా విపరీతంగా బోళ్ళు ఉంటాయి. ఎందుకంటే పిల్లలను ఇక వాళ్ళకి అదోటి ఇదోటి తినిపించడం, సో అట్లా ఇక బోళ్ళు కూడా బాగా అవుతాయి. సో అవన్నీ పని చేద్దాం అనుకున్నా కూడా ఈ పిల్లలు వెనకనే ఉంటారు. సో బోళ్ళు తోముదామన్నా వెనకనే ఉంటారు, బట్టలు పిండుదామన్నా వెనకనే ఉంటారు, ఆగమాగం అంగడంగడి ఉంటుంది. సో కొద్దిసేపు టైం తప్పించి పడుకోబెడదామన్నా కూడా అస్సలకే పడుకోరు. ఇక వాళ్ళని పడుకోబెట్టి పడుకోబెట్టి నాకే నిద్ర రావాలి, గట్ల ఉంటుంది అన్నట్టు మా ఇంట్లో కథ. కొద్దిసేపు మా బావ కొన్ని రోజుల కిందట మా బావ కొంచెం టెన్ థర్టీ అట్లా అంటే నైన్ థర్టీ అట్లా ఉంటే కొంచెం నాకు ఇంట్లో రిలాక్స్ ఉండేది. కానీ ఈ మధ్య మరీ పని స్ట్రెస్ ఎక్కువైపోతుంది, యాష్టఖర్చు అవుతుంది. సో అందుకోసమని నేను లైవ్లో కూడా ఛానల్లో ఎక్కువ పెట్టలేకపోతున్నా. సో గట్లా అన్నట్టు ఏదైనా కూడా మనకు వెనక సపోర్ట్ ఉంటేనే చేయాలి. యూట్యూబ్ యూట్యూబ్ అనేది అంత చిన్న ప్లాట్ఫామ్ అయితే అస్సలకే కాదు. ఒక పది ఇరవై వీడియోలు చేస్తే ఒక zero point one average donation వస్తుంది. సో ఒక్క వీడియో వేయడానికి ఎంత కష్టపడతామో అది మాకు మాత్రమే తెలుసు, ఆ ప్లాట్ఫామ్లోకి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుసు. అందుకోసమనే ఈ యూట్యూబ్ ఛానల్ మనకు ఎంతో కొంత సపోర్ట్ ఉంటేనే ఎంచుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సో మనకు దానికి సంబంధించిన స్టాండ్స్ కూడా అవి కూడా ఉంటే కూడా మంచిగా కొంచెం మనకు హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇక అది ఇది లేక బోళ్ళు బోషారు అవన్నీ యూజ్ చేసి చేస్తే మాత్రం కొంచెం అయితే ఈ మధ్య క్లారిటీ అనేది ఉండలేదు. ఎందుకంటే ఒకే స్పేస్లో ఉండి రీల్స్ అయినా షార్ట్స్ అయినా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వ్లాగ్స్ అయినా తీయడం వల్ల అంత వ్యూస్ వస్తలేవు అని అయితే నా ఒపీనియన్ అన్నట్టు. సో ఈ సంవత్సరం కూడా అంత పండుగలు గిండుగలు ఏం లేవు. ఇప్పుడు వచ్చే దీపావళి, సో అది కూడా మనం చూపెట్టడానికి ఏం లేదు. సో అది కూడా ఒక మైనస్ పాయింట్ అయిపోయింది నాకు నా ఛానల్లో. ఎందుకంటే ఏ పండుగలకు కూడా ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నామని చెప్పడానికి అస్సలకే లేదు. సో అట్లుంది ప్రజెంట్ అయితే సిచ్యువేషను.
ఇక వాస్తవానికి పని విషయానికి వచ్చేస్తే ఫ్రిడ్జ్లను అయితే దాని తెల్లారే నేను దాని ముందు రోజేమో మార్కెట్కి పోయి కూరగాయలు తీసుకొచ్చిన అన్నట్టు. రెండు వందల యాభైకి ఒక చిన్న సంచెడు పక్కకుండి కనబడుతుంది కదా ఎల్లో కలర్ది, ఆ సంచెడు కూరగాయలు కూడా రాలేదు. కేవలం ములక్కాయ, టమాటా, చిక్కుడుకాయ, కొత్తిమీర ఇవి మాత్రమే, ఒక సోరకాయ, కొత్తిమీర ఇవి మాత్రమే వచ్చినాయి. సో ఇక అవన్నీ చూస్తే అసలు నాకు అవి కూడా పావు కిలో అరకిలో అట్నే తీసుకొచ్చిన, ఎక్కువ కూడా తీసుకురాలేదు. కిలోల కిలోలు అంటే అంత బీభత్సమైన రేట్లు ఉన్నాయి. ఫ్యూచర్లో నీళ్లు గాలి అవి కూడా కొనుక్కుంటాం కావచ్చు. అంత అసలు కనీసం ఫ్రిడ్జ్లో కూరగాయలే కనబడలేదు. సో ఫ్రిడ్జ్ విషయానికి వచ్చేస్తే ఏంటంటే మా వాళ్ళు ఊరికే ఫ్రిడ్జే తీస్తారు ఈ మధ్య. మ్యాక్సిమం మేము ఫ్రిడ్జ్ నీళ్ళకు చాలా అవాయిడ్ చేస్తాము. ఎందుకంటే మేము బిందె నీళ్ళు తాగుతాం, లేకపోతే చలికాలం అయితే చెప్పలేం కానీ ఎక్కువ మాత్రం పిల్లలకు మాత్రం ఫ్రిడ్జ్లో నీళ్ళు అసలుకే అలవాటు చేయం. ఎందుకంటే మాకు ఎప్పటి నుండో అలవాటు లేదు ఫ్రిడ్జ్లో నీళ్ళు, కేవలం వెజిటేబుల్స్కి మాత్రమే అయితే అనేసి అయితే కొన్నా. అందుకోసమని ఫ్రిడ్జ్ను ఎక్కువ యూజ్ చేయం, కేవలం వెజిటేబుల్స్కు పిల్లల సిరప్లకు మాత్రమే యూజ్ చేస్తా. పిల్లల సిరప్లు ఏంటంటే మనకు ఆల్రెడీ మనం మనకు యాంటీబయాటిక్స్ ఇస్తారు కదా సార్లు, సో వాటిని మనం ఒక్కసారి సీల్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేయాలి. సో బయట స్టోర్ చేస్తే ఖచ్చితంగా వాటి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ రోజులు కూడా అవి వాడద్దు. సో ఎప్పుడైతే మనకి ఇచ్చిన మనం చూసిన కలర్కు తర్వాత మనం మారిన కలర్కు చేంజ్ అనేది మనకు కనబడుతుందో అప్పుడే వాటిని పారేయాలి. ఎందుకంటే రియాక్షన్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది, మళ్ళీ దానివల్ల పిల్లలకి ఏమైనా ఇంజూర్ కావచ్చు. అందుకోసమనే మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే ట్రై చేయాలి. సో నేనైతే ఒక టూ డేస్ అవి పోయలేదు, ఎందుకంటే అప్పటికే మా వాళ్ళకు క్యాన్లా సజెస్ట్ చేసిండు, ఆ సిరప్ అనేది తగ్గుతలేదు. ఇప్పటిదాకా మీకు చూపెట్టిన కదా, మరి నువ్వెందుకు పోయలేదు అక్క అని అనుకోవచ్చు. ఒక అది ఫైవ్ డేస్కి ఇచ్చిర్రు, టూ డేస్ పోసిన, టూ డేస్ తర్వాత ఎట్లున్నా తీసుకురమ్మని చెప్పిండు. అందుకోసమనే అసలుకే ఇక హాస్పిటల్లో తీసుకుపోయిన తర్వాత క్యాన్లా అని సజెస్ట్ చేసిర్రు, క్యాన్లా పెట్టించుకొని ఇంటికి వచ్చినాం. అప్పుడు ఆ టైంలో మనకి తర్వాత ఏమి ఎక్కినాయి అంటే సూదులు ఎక్కినాయి, దాని తర్వాత మెడిసిన్ పంపించారు అన్నట్టు. సో దాని ద్వారానే మనకి ఫీవర్ అనేది కంట్రోల్ అయింది. సో పిల్లల విషయంలో అయితే అసలు ఎంత కేరింగ్ ఉన్నా కూడా వెదర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత మాత్రం ఫుల్ ఏమంటారు కదా ఫీవర్స్, జలుబులు, కోల్డ్ అవుతుంది, కఫ్ అవుతుంది, ఈ మధ్య మస్తు ప్రాబ్లం అయిపోతుంది. ఒకటేసారి ఇక ఎండ మింగినట్టు ఎండ కొడుతుంది. ఇక ఒకటేసారి అసలు పత్త కనబడితేనే లేదు ఆ ఎండ గట్లుంటుంది. ఇక వాన కొడితే ఒకటే మొఖాన కొడుతుంది, ఎండ కొడితే ఒకటే మొఖాన కొడుతుంది, అంగడంగడ ఆరు వందలు చేస్తుంది. సో మా చిన్నోనికి అయితే అప్పటికి కూడా నేను వీడియో తీసేటప్పటికి కూడా చాలా జ్వరం ఉన్నది అన్నట్టు. సో అందుకోసమని ఇక వాడు అసలు అంత యాక్టివ్గా లేనే లేడు. సో నేను ఇక వానికి కొంచెం ఫీడింగ్ ఇచ్చేసి వాడిని పక్కకు వచ్చి సాంబార్ చేస్తున్నా అన్నట్టు. సో మా బావ హెల్ప్ చేస్తాడని మీరు ఏమైనా బ్యాడ్ కామెంట్లు పెట్టారు. బాగా హెల్ప్ ఏం చేయడు, అంత ఆయనకు టైం ఉండదు, చేస్తే తప్పేమున్నది. భార్యల భర్త, భర్తల భార్య సగం అన్నప్పుడు పనులు కూడా సగంగా షేర్ చేసుకుంటే ఏం లేదు కదా. అట్లా అంటే కొంచెం మంది అట్లా అనుకుంటారు అన్నట్టు. కొంతమంది మరి అమ్మాయిలు కూడా బయట పైనకి పోయి ఇంట్లో తీసుకా ఇంట్లో వచ్చి అన్ని పనులు చేస్తారు, వాళ్ళది కూడా అనుకోవాలి కదా మనం, అట్లా అసలుకే అనుకోరు. అయినా పర్లేదు, మా బావ కొన్ని కొన్ని నాకు హెల్ప్ చేస్తారు అన్నట్టు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేయాలంటే చాలా కష్టం. ఏం పనులు, బోలు తోముకుంటూ బట్టలు పిండుడు గదే పెద్ద పని అని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ పిల్లలున్న కాడ మస్తు పని ఉంటుంది. అది ఆల్రెడీ మనం ఏమంటారు కదా, అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో అట్లా అన్నట్టు. సో ఖచ్చితంగా నేను వారంలో ఒక్కసారైనా ఖచ్చితంగా అన్ని కూరగాయలు ఉంటే కంపల్సరీగా నేనైతే సాంబార్ అయితే పెడతా అన్నట్టు. ఎందుకంటే మంచిగా సాటిస్ఫాక్షన్గా పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు అన్నట్టు. సో అన్ని విటమిన్స్ అన్నీ మంచిగా ఒకటే కాడ మంచిగా చారు ఇట్లా ఉంటుంది కాబట్టి మా పిల్లలు చారుని ఎక్కువ ఇష్టపడతారు. అందుకోసమనే సాంబార్ కంపల్సరీగా చేస్తా. సో ఆల్రెడీ సాంబార్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మా దిక్కు అయితే కొంచెం నాన్ వెజ్ ఉంటే ఖచ్చితంగా పప్పో సాంబారో పెరుగో ఖచ్చితంగా ఉంటుంది అన్నట్టు. నాకైతే నేను చేసే సాంబార్ అయితే మస్తు ఇష్టము. ఆల్రెడీ ఒకసారి మన రెసిపీలో నేను షేర్ చేసిన అన్నట్టు. గిట్లా ఇక చేసుడు, వండుడు, పెట్టుడు, కరుగుడు, ఇక్కడికే జీవితం అనేది అయిపోతుంది. పెద్ద కొత్తగా డే రొటీన్ అనేది ఏం లేదు. సో ఇవన్నీ చేసే వరకే తలపానం తోకలకు వస్తుంది. ఇది ప్రతి ఉమెన్ ఫేస్ చేసేదే, ప్రతి ఆడపిల్ల ఫేస్ చేసే ముచ్చట్లే. సో మీ ఇంట్లో ఎట్లుంటారు, ఎవరన్నా హెల్ప్ చేస్తారా లేకపోతే అన్నీ మీరే చూసుకుంటారా అని అయితే కామెంట్ చేయుర్రి. నాకు హెల్ప్ చేసేది తక్కువ, కానీ ఒక్క ముచ్చటైతే చెప్తా, మనుషులు చూసినప్పుడే పని చేస్తారు, మనుషులు చూడకముందు అసలుకే పని చేయరు.